మరి కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. ముఖ్యంగా మన పార్టీ అధినేత స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి ఇప్పుడే చాలా ఘనంగా నివాళులు అర్పించి, ఎందుకంటే అలాంటి నాయకులను మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈ సందర్భంగా కూడా అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎన్నో ఎంతో చేసిన మహనీయుల వాళ్ళు. అదేవిధంగా ఈ రోజున మనకి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదో సంవత్సరాలు మనం అడుగు పెట్టాం మన స్వాతంత్రం వచ్చి. ఎందుకంటే ప్రతి చరిత్ర అంతా అందరికీ తెలుసు. బ్రిటిష్ కాలం నుంచి మనం విముక్తులయ్యి ఎందరో మహనీయుల త్యాగ ఫలితం, ధర్నాలు కావచ్చు, వాళ్ళ ప్రాణ త్యాగాలు కావచ్చు, ఎంతోమంది త్యాగ ఫలితంగా మనం స్వతంత్రంగా బతకగలుగుతున్నాం. ఈ డెబ్బై ఏడు సంవత్సరాలకు సందర్భంగా ఎన్నో రకాలుగా మన అభివృద్ధి చెందింది. డిజిటల్ కావచ్చు, అలాగే మరి మేక్ ఇన్ ఇండియా అంటే అన్నీ మనమే సొంతంగా తయారు చేసుకుని మనం మనం బతుకు మనమే బతకాలని ప్రతి ఒక్కరు అనుకునే విధంగా రాష్ట్ర దేశంలో రాష్ట్రాల్లో కూడా ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత అభివృద్ధి చెందిన దేశంగా మన ఆంధ్రప్రదేశ్ భారతదేశం ఉంది ఈ రోజున. ముఖ్యంగా మన రాష్ట్రం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ఐదు సంవత్సరాలు గడిచిన కాలం అంతా చూశారు ప్రజలందరూ. రాబో కాలంలో మన జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే అలాగే కూటమి అభ్యర్థులుగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా రాజధాని కావచ్చు, పోలవరం కావచ్చు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే పేదలని పేదలుగా ఉంచకుండా సంపన్నులుగా చేయాలి, వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు ఇవ్వాలని ఎన్నో రకాలుగా వ్యవస్థలన్నీ కూడా ఈ రోజున బలోపేతం చేసే విధంగా ఈ రోజున మన కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం చేయడం జరిగింది. ముఖ్యంగా మన దేశంలో ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందింది, చెందాలి కూడా. ప్రతి ఒక్కళ్ళు నిరుద్యోగ సమస్య లేకుండా ప్రతి యువత కూడా ముందడుగు వేసేలేగా దేశానికి వాళ్ళ కృషి అందించేలాగా కూడా ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు మనం చేయడం జరుగుతుంది. ఈ రోజున మరి వీరవాసరం మండలంలో చక్కగా ఈ కార్యక్రమం పెట్టినందుకు ఇక్కడ విచ్చేసిన మండల అధ్యక్షులు కావచ్చు, అలాగే వీరవాసరం కమిటీ నాయకులకు కావచ్చు, అలాగే మరి ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరోసారి తెలియచేసుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భీమవరం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ఎంతో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పట్టణంలోనూ, గ్రామాల్లోనూ, వాడల్లో కూడా ఎంతో వైభవంగా ఒక జాతీయ పండుగ మాదిరిగా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని యావత్ మంది భారతీయులు కూడా భారతదేశంలో ఉన్న, విదేశాల్లో ఉన్న ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఎన్నో మతాలు, కులాలు, ప్రాంతాలు, ఎన్నో భాషలు ఉన్నటువంటి భారతదేశంలో మరి భిన్నత్వంలో ఏకత్వంగా మరి ఈ రోజున ప్రపంచ దేశాల్లోనే ఒక పెద్ద దేశంగా ఆవిష్కరించబడడం ఎంతో అభినందనీయం. మరి ఈ స్వాతంత్రం ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఎందరో మహానీయులు వాళ్ళ యొక్క రక్తాన్ని చిందించి, జైలు శిక్షలు అనిపించి, వారి ప్రాణాలను త్యాగం చేసి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఆ త్యాగ ఫలాల్ని మనం ఈరోజు అనుభవిస్తున్నాం. ఈ స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి పౌరుల మీద ఉంది. అలాగే ఈ రోజున ఎన్డీఏ కూటమి దేశంలోనూ రాష్ట్రంలోనూ కూడా అధికారంలో ఉంది. మరి ఈ ప్రభుత్వం ఈ రా దేశంలోనూ రాష్ట్రంలోనూ పేదరికాన్ని నిర్మూలించాలని, దేశంలో నిరుద్యోగం లేకుండా చేయాలని, నూటికి నూరు శాతం అక్షరాస్యత సాధించాలని, మరి రైతులు పాడి పంటలు సస్యశ్యామలంగా ఉండాలని మరి అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్విరామంగా ఈ దేశ రాష్ట్ర ప్రగతి కోసం కృషి చేయడం మనందరికీ ఎంతో అదృష్టంగా నేను భావిస్తూ, మరి ఈ రోజున మరొకసారి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న యావత్ భారత్ ప్రజానీకానికి, అలాగే ప్రపంచం నలుమూలలా విస్తరించిన ప్రతి భారతీయులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే స్వాతంత్ర దినోత్సవం అంటే ఇది మామూలుగా వచ్చిన దినోత్సవం కాదు. పూజ్య బా బాపూజీ మన గాంధీ గారు శాంతి శాంతి అంటూ బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయి ఆయన కూడా ఈ స్వాతంత్ర సమరయోధంలో ఆయన పాత్ర అద్వితీయం. అలాగే శాంతి కాముకమే కాకుండా ఈ ఎందరో మహానుభావులు, ఎందరో విప్లవ వీరుల్లాగా ఏదైతే స్వాతంత్ర సమరానికి వెన్నుపట్టుకు పూనుకున్నారో వారు పద్దెనిమిది వందల యాభై ఏడులో ఝాన్సీ లక్ష్మీబాయి గారు అవనవని, తాంతియా తోపే లాంటి వారు ఈ బ్రిటిష్ వారి ముష్కరుల ఆగడాలను భరించలేక తిరుగుబాటాలు లేపి వాళ్ళని వెనక పారత్రోలాలని అనేక యుద్ధాలు జరిపి వారు మన స్వాతంత్రానికి రావడంలో ముఖ్య పాత్ర పోషించారు. తర్వాత అలాగే బోస్ గారు, సుభాష్ సుభాష్ చంద్రబోస్ గారు ఆజాద్ హింద్ ఫౌజు సింగపూర్లో స్థాపించి ఆయన ఈ ఆయన దాడికి విలవిల్లాడిపోయిన బ్రిటిష్ మోకరులు ముష్కరులు అలాగే ఈశాన్య రాష్ట్రాలన్నీ జయించుకుంటూ వచ్చిన ఆయన, అలాగే మన జిల్లావాసి అయిన ఆయన బాటలో శ్రీ అల్లూరి సీతారామరాజు కూడా మన్యం విప్లవీరునిగా వెలుగొంది బ్రిటిష్ వారిని చెప్పి మరీ వాళ్ళని కొల్లగొట్టి వాళ్ళ గుండె.
ఒక వాళ్ళు వెళ్ళండి, ఒక వాళ్ళు
ఆయన ఆయన రండి మనోజ్
వెళ్ళండి, రమ్మను. వాటిలో రండి ముందు.
మనోజ్ రండి.
ఒకసారి మీరు లాగండి.
బాగున్నారా?
రండమ్మా,
అన్ని అందినయా మీకు?
మీరేమన్నా మీరేమన్నా
అటు నుంచోండి అమ్మా. ఇగో మేడం గారు అటు నుంచోండి. మేడం గారు ఇలా పట్టుకోండి.
రామ్మ ఆగు ఒకసారి చూడు, మొన్నేమో పెద్ద దెబ్బలాడు దెబ్బలాడు.
వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళండి. వెళ్ళండి, ఏమంటే గమనిస్తున్నారు టోకెన్స్ ఏమీ లేవా ఏంటి?
ప్రెసిడెంట్ గారు అక్కడ వెనకాల ఆవిడ ఉన్నారు, ఆవిడ పక్కన ఉండేవాడు మేడం.
నరేష్ ఎలా ఒకసారి నువ్వు చెప్పండి. నొక్కితే మళ్ళీ ఇబ్బంది పడతారు. అమ్మ ఒకళ్ళు రండి, స్పీడ్గా రండి అమ్మా.
మొన్న ఇచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వకండి.
ఇక అమ్మా వెళ్ళండి అమ్మా. ఓకేనమ్మా, రండి మేడం గారు ఇవ్వండి.
మళ్ళీ వస్తున్నారు చూడు.
తీసుకోండి అమ్మా. ఏమా తోట సీతారామకృష్ణ గారు పంచుతున్నారు చీరలు.
ఏమా దానమ్మా రావాలి. ఇలా చూడమ్మా.
మీరమ్మ వర్షాలు ఎలా చూడండి, మీరు వర్షాలు మీ అందరూ వచ్చి చూసాం, మా నాయకులు అందరూ చూసారు, కూడా భోజనాలు పెట్టాం పార్టీ తరఫున.
వెళ్ళి అలా నుంచి అమ్మ రామ్మ.
మేడం గారి పేరు మీద, సార్ గారు అందరి పేరు మీద బోనాలు మీకు బాగా అందినాయండి.
మళ్ళీ మన గవర్నమెంట్
ఓకే అండి.
మేడం గారు.
తరఫున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తే మీ అందరికి బియ్యం అన్ని అందినాయి కదా, ఓకేనా? కలెక్టర్ గారు చూసి అన్ని చేస్తారు. ఒక ఏడుగురు తక్కువ అయినాయి అంటే మళ్ళీ నా మళ్ళీ కాపన తెలుగు పార్టీ వాళ్ళతో చెప్పి ఇప్పించాం మీకు.
అలాగే అలాగే.
ఇప్పుడు అప్పుడు ఏమైందంటే నేను కొంతమందికి ఇచ్చాను చీరలు, ఇది తర్వాత వాళ్ళకి ఇవ్వాలని వేళ పెట్టాను.
ఉన్నాయండి పదమూడు.